డైరెక్ట్ సెల్లింగ్ అనేటువంటి బిజినెస్ ను హ్యాపీగా టేకప్ చేసుకోవచ్చు. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లో చెత్త చెదరమైనటువంటి కంపెనీలు చాలా ఉన్నాయి. So quality number one, the best, మన ఇండియాలో నంబర్ వన్ కంపెనీ ఏదైనా ఉన్నది అంటే గర్వంగా చెప్పుకోవచ్చు, అది మన Vestige company. Vestige company simple గా చెప్పాలంటే నెట్వర్క్ ఇండస్ట్రీలో, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఒక కంపెనీ ఎలా చూజ్ చేసుకోవాలంటే సింపుల్, ఒకటి రీపర్చేస్ ప్రోడక్ట్ ఉండాలి. ప్రతి సామాన్యుడు పొద్దున్న నుంచి రాత్రి వరకు వాడుకునే ప్రోడక్ట్ ఉండాలి. ఎడ్యుకేషన్ చేసేటువంటి ఒక సిస్టమ్ ఉండాలి. టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్, ఈ రోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకు ఉంది. అండ్ కంపెనీ ఇచ్చే అద్భుతమైనటువంటి సర్వీస్ ఉంది. అద్భుతమైన మాడిఫై, ఇప్పుడు మేనేజ్మెంట్ కూడా ఒక ఈ రోజు స్టార్ట్ చేసే డిస్ట్రిబ్యూటర్ మైండ్ సెట్ ఎలా ఆలోచిస్తుందో ఆలోచించి అప్పటికప్పుడే అద్భుతమైన మార్పులు తీసుకొచ్చేటువంటి మేనేజ్మెంట్ ఉంది. చాలా నెట్వర్క్ ఇండస్ట్రీలో ఎట్లుంటారంటే ఒక పెత్తందారి గుమస్తా లాగా ఉంటది, పెత్తందారి లాగా ఉంటది. ఎందుకంటే నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే నువ్వు చేయాలి అని మేనేజ్మెంట్ అలా ఉంటది బయట కంపెనీలు. కానీ మన వెస్టీజ్ మన వెస్టీజ్ కంపెనీలో మేనేజ్మెంట్ ఎంత అద్భుతం. ఈ రోజు జాయిన్ అయినటువంటి ఒక వ్యక్తి ఏం ఆలోచిస్తాడు, ఎలా ఉంటే బాగుండని అనుకుంటాడో ఇమ్మీడియట్లీ అలా ఆలోచించి ఈరోజు ఒక విఎంసిఎం, ఒక ఒక వెస్టీజ్ లో పది లక్షల పైన ఇన్కమ్ తీసుకునే వ్యక్తి సలహాలు కూడా తీసుకుంటుంది. కింది స్థాయిలో ఉన్న వాళ్ళు, ఫ్రంట్ లైన్ లో ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళ ఆలోచన ఏంటి, సిఎన్సి రేట్ పెరుగు, డేట్ పెరుగు మారాలన్నా, ఆఫర్స్ రేట్ మారాలన్నా, ఈ రోజు మనకు డబల్ పీవీ రావాలన్నా ఎంత ఎంత అద్భుతాల, అసలు ఎన్ని రకాల మెయిల్స్ పెడుతున్నారు, ఎన్ని రకాల సపోర్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మేనేజ్మెంట్ తీసుకొని వాళ్ళు తగ్గి మన గురించి ఆలోచించి అన్ని రకాల బెనిఫిట్స్ ఇలాంటి కంపెనీలో మనం ఖచ్చితంగా టేకప్ చేసుకోవాలి. ఇది కాదా, సరిపోదా నెట్ వెస్టీజ్ లో తీసుకోవడానికి? ఓకే సార్, రైట్, తీసుకున్నాం సార్, వెరీ గుడ్. ఈ అద్భుతమైన అవకాశం ఎలా చేయాలి సార్ మరి? ఇక్కడ నుంచి జాగ్రత్తగా వినండి. సో ఈ అవకాశాన్ని చేయాలన్నప్పుడు ఫస్ట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, ప్రస్తుతం మీరు చేస్తున్న పని ద్వారా ఎంత డబ్బు సంపాదిస్తున్నారో ఆ డబ్బు వెస్ట్ లో వచ్చేదాకా మాత్రం దయచేసి పార్ట్ టైమ్ గా చేయండి. మిమ్మల్ని ఎవరైనా రాంగ్ గైడ్ చేస్తే ఈ జాగ్ర ఈ వర్డ్ జాగ్రత్తగా వినండి. మీరు ప్రస్తుతం ఏ పని అయితే చేస్తారో ఆ పనిలో మీరు డబ్బు ఎంత సంపాదిస్తారో అంత సంపాదన మీకు వెస్టేజ్ లో నాన్ స్టాప్ గా వచ్చే అంత వరకు మీరు ఆ పనిని వదలకండి, వెస్టేజ్ ని పార్ట్ టైమ్ గా చేయండి. ఇది first point. Okay, next point. So ఎవరైనా అమ్మా నాన్నల మీద ఆధారపడ్డ యువకులైతే నేను ఇంకా వేరే ఏం చెప్తలేను, మీరు ఫుల్ టైం ప్రాణం పెట్టి ఈ పని చేయండి, ఒక బంగారు భవిష్యత్తు తీసుకుంటారు. అర్థమవుతుందా లీడర్స్? రైట్. సో ఇప్పుడు ఆల్రెడీ ఏదైనా ఉద్యోగం చేస్తున్న వాళ్ళ గురించి క్లారిటీ ఇచ్చేసాను, యంగ్స్టర్స్ గురించి క్లారిటీ ఇచ్చాను, వెరీ గుడ్. కొత్త వాళ్ళు మరియు ఇప్పటికీ టీం లేని వాళ్ళు, టీం రాని వాళ్ళు ఈ బిజినెస్ చేయాలనుకుంటే ఈ క్రింది పాయింట్స్ ని జాగ్రత్తగా పాటించండి.
బ్యూటిఫుల్ పాయింట్స్ రాబోతున్నాయి my dear leaders, beautiful points. మీరు టీం జతగట్టి మీరు పెద్ద సక్సెస్ పొందాలి, నేను పెద్ద ఇన్కమ్ తీసుకోవాలి అనుకుంటే ఇప్పటి నుంచి వచ్చే పాయింట్ చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, సో ఈ పాయింట్స్ జాగ్రత్తగా వినండి, కొత్త వాళ్ళకి, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి. Okay, so point number one, నమ్మకంతో జాయిన్ అవ్వండి. అర్థమవుతుంది అనుకుంటున్నా. ఫస్ట్ ఈ బిజినెస్ లో నమ్మకంతో, ఎందుకంటున్నా అంటే గుర్తుపెట్టుకోండి డియర్ లీడర్స్, నెగిటివ్ పీపుల్ ఖచ్చితంగా ఉంటారు, ఎక్కడైనా ఉంటారు నెగిటివ్ పీపుల్. వాళ్ళు ఉంటేనే నీ సక్సెస్ కి ఆనందం. మళ్ళీ ఒక పాయింట్ ఇక్కడ చిన్న స్టోరీ టకటగా చెప్పి క్లోజ్ చేస్తా. స్టోరీ ఏంటంటే, ఒక పది సంవత్సరాల అన్న, ఐదు సంవత్సరాల తమ్ముడు ఇద్దరు కలిసి నడుచుకుంటూ పోతుంటే అన్న పది సంవత్సరాల అన్న బావిలో పడ్డాడు. తమ్ముడు అటు ఇటు చూసిండు, అందరిని అడిగిండు, అరిసిండు. అరిస్తే ఎవ్వరు రావట్లేదు, ఎవ్వరు లేరు అక్కడ. మా అన్న చనిపోతున్నాడు, ఎలాగనైనా మా అన్నను బతికించుకోవాలని ఆ బకెట్ తాడు రెండుంటే ఆ బకెట్ తాడు వేసిండు. వేసి పట్టుకో అన్నయ్య అన్నాడు. పట్టుకున్నాడు, కానీ లోపల పట్టుకున్న వ్యక్తిని బయటికి గుంజాలి. వీడు చూస్తే ఐదు సంవత్సరాల అబ్బాయి, వాడు చూస్తే పది సంవత్సరాలు అన్నయ్య, చాలా లావుగా బొద్దుగా ఉన్నాడు అబ్బాయి అన్నయ్య, వీడు బక్కగా ఉన్నాడు తమ్ముడు. ఎలా గుంజడానికి ట్రై చేసి రావట్లేడు, మా అన్నయ్య చనిపోతాడేమో ఒకే ఒక ఆలోచన, ఏదేమైనా అని చెప్పేసి సర్వశక్తులన్నీ కూడగట్టుకుని గట్టిగా లాగిండు. వాళ్ళన్న బయటికి వచ్చిండు. ఇంటికి వెళ్ళి అమ్మకు చెప్పిండు, వాడలకు ఊడ ఊరోళ్ళకి అందరికి చెప్పినా ఎవడు నమ్మట్లేడు. ఎందుకు అంటే వాడు చూస్తే లావుగున్నాడు, పది సంవత్సరాలు పెద్దోడు నీకంటే, నువ్వు చూస్తే బక్కగా చిన్నోడివి, ఐదు సంవత్సరాలు డిఫరెంట్ ఉంది, నువ్వు వాడిని లాగినావంటే మీ నమ్మము, వాడు అసలు బావిలో పడలేదు అంటున్నారు. అమ్మ నమ్మలేదు, ఊరు ఇంట్లో నమ్మలేదు, వీధిలో నమ్మలేదు, విలేజ్ లో నమ్మలేదు, ఎవడు నమ్మట్లేడు. కట్ చేస్తే ఒక గురువు గారు వచ్చిండు. గురువు గారు అందరిని పిలిపించి హండ్రెడ్ పర్సెంట్ వాడు వాళ్ళ అన్నను బతికిచ్చిండు అంటే ఎందుకు బతికిండు అంటే కారణం అని మిగతా వాళ్ళందరూ ఊర్లో వాళ్ళందరూ అడిగిలు, ఎందుకు బతికిండు, ఎలా గుంజగలిగిండు, ఎలా ఆ బకెట్ లో నుంచి అంటే ఆ బావిలో నుంచి బయటికి ఎలా లాగిండు అంటే అప్పుడు చెప్పిండు అన్నట్టు ఆ గురువు ఏమనంటే, మీలాంటి నెగిటివ్ పీపుల్ అక్కడ లేరు కాబట్టే వాళ్ళ అన్నను కాపాడుకోవాలనే ఒకే ఒక ఆలోచన వాడి తమ్ముడి మైండ్ లో ఉంది కాబట్టే వాడు సర్వశక్తులన్నీ కూడగట్టుకొని లాగిండు, వాడు బయటికి వచ్చిండు. ఇది నిజం. మీలాంటి నెగిటివ్ పీపుల్ ఉండి ఉంటే అక్కడ నీ వల్ల కాదురా, నువ్వు గుంజుకోలేవురా, మీ అన్న చనిపోయిండ్రా, గంతేరా, వదిలేరా అని చెప్పేవాళ్ళు, అన్నను కోల్పోయేవాళ్ళు. ఈ స్టోరీ మీకు అర్థమైంది అనుకుంటున్నా. ప్రతి రంగంలో, ప్రతి ఫీల్డ్ లో, ప్రతి విలేజ్ లో, ప్రతి సిచ్యువేషన్ లో నెగిటివ్ పీపుల్ గ్యారెంటీ ఉంటారు. నువ్వెందుకు వచ్చినావు ఈ బిజినెస్, నీకు క్లారిటీ ఉండాలి, ఆ నమ్మకం నీకు ఉండాలి. ఆ నమ్మకంతో ఫస్ట్ నువ్వు వెస్టీజ్ జాయిన్ కా. వెస్టీజ్ లో జాయిన్ అయినవా, వెరీ గుడ్. అప్పుడు ఏం చేయి, వెస్టీజ్ లో జాయిన్ అయినాక వస్తువులు కొని వాడండి. ఏం చేయాలి, వస్తువులను కొని ఫస్ట్ వాడండి. ఎవరితో చెప్పకండి. ఇప్పుడే చాలా మందికి నోటికి జిఎస్టి లేదు, ఫ్రీ, పైన ఒక పలక కింద ఒక పలక, పలకన నడుమన మెలకల గిలిక, గిలికను ఇష్టం వచ్చినట్టు మనం ఇష్టం వచ్చిన కాడ టకా టక్ టకా టక్. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఫెయిల్ కావాలి వెస్టీలో హండ్రెడ్ పర్సెంట్ నేను ఫెయిల్ కావాలి అనుకుంటే మీరు జైన్ కాగానే లేదా జైన్ కాకపోయినా విన్న వెంటనే పది మందికి చెప్పండి, మీరు ఫెయిల్ అయిపోతారు. నిజంగా చెప్తున్నా, మిమ్మల్ని ఫెయిల్ చేసే వ్యక్తులు పిహెచ్డి చేసి వస్తారు. మరీ మరి వాడు బయట నిన్ను ఎలా బంద్ చేయాలనో వాడు పిహెచ్డి చేస్తాడు. పిహెచ్డి చేసి వచ్చి నిన్ను బంద్ చేపిస్తాడు వాడు. అంత స్ట్రాంగ్ ఉంటాడు వాడు, గుర్తుపెట్టుకో. కాబట్టి మీరు ఇందులో సక్సెస్ కావాలంటే గుడ్డిగా ఫస్ట్ నీకు ఈ వెస్టేజ్ ఎవరైతే చెప్తున్నారో గుడ్డిగా నమ్మండి, జైన్ కాండి. ఎందుకంటే ఇక్కడ డబ్బులు కట్టట్లేదు. రెండోది, జైన్ అయినాక ఎవరితో చెప్పకండి దయచేసి. చక్కగా మీ ఇంట్లో కావాల్సిన వస్తువులు కొని వాడండి. వాడిల్లు వాడితే కొంత ఎక్స్పీరియన్స్ వచ్చింది. Then వాడుతున్నటువంటి సందర్భంలో మీకు మీ అప్లయన్స్ అందుబాటులో మీటింగ్స్ పెడతారు. కొత్త వాళ్ళతోటి దస్మత్ జాగ్రత్త, టీం వస్తలేదు టీం వస్తలేదు అనద్దు. కొత్త వాళ్ళతో చేయి, మీ కింద జాయిన్ అయిన వాళ్ళతో చేయించాల్సింది, లేదా కొత్త వాళ్ళు ఈ సెషన్ లో ఉంటే మీరు చేయాల్సింది, చేయించవలసింది, చేయాల్సింది. ఈ పాయింట్ జాగ్రత్త వినండి. ఓకే, నెక్స్ట్, మీటింగ్స్ కు హాజరవ్వడం వల్ల నాలాంటి వాళ్ళు ఈ బిజినెస్ చేస్తున్నారా, అసలు ఈ బిజినెస్ ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఒక క్లారిటీ అనేది మీ యొక్క మైండ్ కు తట్టే అవకాశం ఉంటుంది మీటింగ్స్లలో. నెక్స్ట్ వచ్చేసి ఈ బిజినెస్ చేయాలి అని ఆ మీటింగ్స్ అటెండ్ అయిన తర్వాత నువ్వు అనుకుంటే అప్పుడు ఒకటి బలమైన కారణాన్ని కనిపెట్టండి. ఈ బిజినెస్ చేయాలంటే ఒక బలమైన కారణం ఉండాలి. ఆ కారణం కనిపెట్టిన తర్వాత అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ జీవితంలో ఏమేమి ఉంటే హ్యాపీగా ఉంటారో అడ్డు అదుపు లేకుండా ఒక పెన్ను పేపర్ మీద పట్టుకొని రాయండి. మళ్ళీ చెప్తున్నా, ఇది చాలా పెద్ద సబ్జెక్టు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మీ జీవితంలో ఏమేమి ఉంటే హ్యాపీగా ఉంటారో ఇప్పటి వరకు ఎవడు అడిగిండో ఎవడు అడగలేదు మాకు తెలియదు, బట్ ఇప్పుడు మేము సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాము. మీరు ఈ బిజినెస్ చేద్దామని డిసైడ్ అయ్యారు కాబట్టి మీ లైఫ్ లో మీకు ఏమేమి ఉంటే హ్యాపీగా ఉంటారో అడ్డు అదుపు లేకుండా అంటే అర్థం ఏంటిది, మీకు ఇంతకు ముందు వచ్చే జీతము, మీ పరిస్థితులు, మీ సిచ్యువేషన్ చూసి రాయకండి. భగవంతుడు ప్రత్యక్షమైండు మీకు వరాలు ఇవ్వడానికి. మీరు అనుకున్నది ప్రతి ఒక్కటి ఇస్తాడు. ఈ జీవితం అయితే మళ్ళీ ఉండదు. ఉన్న ఈ జీవితంలో ఏమేమి ఉంటే హ్యాపీగా ఉంటాం అవన్నీ రాసి పడేయి. రాస్తే వాటినే డ్రీమ్స్ అంటారు. ఆ డ్రీమ్స్ ఉన్న చార్టును మంచిగా ఒక చార్ట్ ఎల్లో కలర్ పేపర్ లో ఒక మంచి చార్ట్ అందరికి అర్థమయ్యే రీతిలో రాసి దాన్ని అందరూ చూసే మీ ఇంటిలో అందరూ చూసే ప్లేస్ లో అంటించండి. పొద్దున చదవండి, లేవగానే రాత్రి పడుకునేటప్పుడు చదువుకోండి, వచ్చినట్టుగా ఊహించుకోండి. మీరు సక్సెస్ కావడానికి అతి భయంకరమైనటువంటి పాయింట్ ఈ ఐదో పాయింట్. ఈ పాయింట్ మీరు చేయట్లేదు, మీ అప్లైన్ చేయట్లేదు అంటే వాడికి డ్రీమ్ లేదు, నీకు డ్రీమ్ లేదు. నాలుగు రోజులు ఉంటే తా అంటే తందానంటావు, నాలుగు రోజులు ఉంటావు, ఐదో రోజు ఊసిపోతావు, ఊడిపోతావు. అర్థమవుతుందా? రైట్. చూడండి, ఐదు వందల మందిని ఫిల్టర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు మందికి వచ్చింది. ఇంకా ఫిల్టర్ అయిపోతారు. ఇక్కడే మనకు తెలిసిపోతుంది ఫిల్టరేషన్ జరుగుతుంది. భగవంతుడు కొంతమందిని పట్టుకుంటాడు, అందరినీ పట్టుకోడు.
అర్థమవుతుందా? రైట్, జాగ్రత్త వినండి. మన ఆరో పాయింట్ మనం తెలుసుకుందాం. తెలిసిన వారిని కనీసం, అంటే ఇక్కడ నేను ఏమంటున్నా అంటే మీరు గుడ్డిగా నమ్మిల్లు, జాయిన్ అయ్యిల్లు, ప్రోడక్ట్ వాడిల్లు, ప్రోడక్ట్ వాడుతున్న క్రమంలో ఒక నాలుగైదు మీటింగ్స్ కు మీకు దగ్గరలో జరుగుతున్న మీటింగ్స్ కు అటెండ్ అయ్యిల్లు, మీటింగ్స్ లలో మిమ్మల్ని మీరు గమనించుకున్నారు, ఎవరు చేస్తారు ఏం కదా అని ఒక క్లారిటీ వచ్చింది, మీకు ఒక వ్యూ కనబడ్డది, ఎస్ ఈ బిజినెస్ చేయాలని ఒక డిసైడ్ అయ్యిల్లు. డిసైడ్ అయితే బలమైన ఒక కారణాన్ని కనిపెట్టుకున్నారు. ఆ కారణం కనిపెట్టుకున్నాక ఐదో పాయింట్స్, ఈ బిజినెస్ ద్వారా నాకు ఇవన్నీ కావాలి అని ఒక లిస్ట్ రాసుకున్నారు. ఆ లిస్ట్ రాసుకుని గోడ కంటించారు. అప్పుడు ఆరో పాయింట్, ఆ గోడ కంటించిన డ్రీమ్స్ అన్ని కూడా నిజంగా మీకు బయటికి రావాలి, అంటే నిజ రూపంగా రావాలి అనుకుంటే అప్పుడు మీరు కనీసం, మళ్ళీ చెప్తున్నా, కనీసం వంద పేర్లు రాయండి. ఆ వంద పేర్లు మీ మొబైల్లో ఉంటే మీకు యాక్సిడెంట్ అయింది, మీకు ఆపద వచ్చింది, మీకు మంచి అని చెడు అని అని జరగగానే ఎవరైతే గుర్తుకొస్తున్నారో వాళ్ళ పేర్లు ఫస్ట్ రాయండి. అర్థమవుతుందండి అని చెప్పేది? మీకు ఆపద వచ్చింది, మీకు కష్టం వచ్చింది, అప్పుడు కొంతమంది గుర్తుకొస్తారు, వాళ్ళ పేర్లు పటపట పటపట రాయండి. కనీసం వంద మంది పేర్లు రాయండి. పేర్లు రాసిల్లు, పేర్లు రాయమన్నాము, పేర్లు రాసిల్లు. పేర్లు రాసిన తర్వాత ఇందులో నుండి ఇందులో నుంచి ఆ వంద మంది పేర్లలో నుంచి ఒక పది మంది, ఒక పది ఐదు నుంచి పది మందికి మీ అప్లైన్ సహాయంతో ప్లాన్ చూపించుకోండి. మీరు చెప్పకండి, నేను చెప్తున్నా, మీరు ఒకటో నంబర్ కాడ జాయిన్ అయిన వ్యక్తి టక్కు నచ్చి ఏడో నంబర్ కాడ పడతాడు, అందుకే ఫెయిల్ అవుతాడు. అర్థమైందా మీకు? అంటే ఏంది, ఒకటో నంబర్ కాడ జాయిన్ అవుతావు, టకటకటకటకట అందరికి చెప్తావు, వాడు లేని ఫోన్ క్వశ్చన్స్ అడుగుతాడు, నువ్వు అప్పుడే బల్లెకి ఎంటర్ అయినావు, వాడు A plus B whole square అడిగితే నువ్వేం చెప్తావు? నువ్వు ఇప్పుడిప్పుడే బడికి వత్తివి, వాడు A plus B whole square చెప్పే, నువ్వు ఎక్కడ చెప్తావు, నీకు ఎక్కడొచ్చు? అప్పుడు నువ్వేం చెప్తావు అంటే, సింపుల్ గా చెప్పాలంటే నాకు లెక్కల్లో ప్రాబ్లం వచ్చింది, మ్యాథమెటిక్స్ లో ప్రాబ్లం వస్తే నేను మ్యాథమెటిక్స్ టీచర్ దగ్గరికి వెళ్ళాలి, కానీ నేను అక్కడికి పోను. నాకున్న అలవాటు ఏంటంటే, మనకున్న అందరికి అలవాటు అదే, మ్యాథ్స్ లో ప్రాబ్లం వస్తే సైన్స్ టీచర్ దగ్గరికి వెళ్ళినాం. సైన్స్ టీచర్ ఏం చెప్పాలి, నీతి మంతుడు అయితే సైన్స్ టీచర్ ఏం చెప్పాలి, అరే బాబు నేను సైన్స్ టీచర్ రా, నువ్వు మ్యాథ్స్ టీచర్ దగ్గరికి వెళ్ళరా అని చెప్పాలి. కానీ ఇంత సీన్ లేదు ఇప్పుడు సొసైటీలో. వాడు ఏమంటాడంటే, అరే మ్యాథ్స్ ఎందుకు తీసుకున్నావురా, waste maths, science best, science లో ఏదైనా ప్రాబ్లం వస్తే నా దగ్గరికి రా అంటాడు. తప్పు ఎవరిది? టీచర్ది కాదు. ఎవరిది తప్పు? హండ్రెడ్ పర్సెంట్ నా తప్పు. నీకు వెస్టీజ్ లో ప్రాబ్లం వస్తే వెస్టీజ్ చేసేటోని దగ్గరికి వెళ్ళి అడగాలి, అంతేగాని వెస్టీజ్ చేయని దగ్గరికి అడిగితే ఇలాగే ఉంటది రిజల్ట్. కాబట్టి my dear friends, so నమ్ నమ్మకంతో జాయిన్ అయ్యిలు, వస్తువులు వాడిలు, మీటింగ్లకు వచ్చిల్లు, అండ్ అదే విధంగా కారణాన్ని కనిపెట్టిల్లు, డ్రీమ్స్ అన్ని రాసి పెట్టిల్లు, వంద మంది పేర్లు రాసిల్లు. వంద మంది పేర్లలో మీ అప్లైన్ ఎవడైతే మీ అప్లైన్, మళ్ళీ చెప్తున్నా, అప్లైన్ అంటే బిజినెస్ చూపించిన వ్యక్తి అప్లైన్ కాదండి, గ్రోయింగ్ అప్లైన్ అంటే నిజంగా ప్లాన్ పర్ఫెక్ట్ గా చెప్పే అప్లైన్స్ ఎవరైతే పైన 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 ఉంటారో వారి సహాయంతో, వారి యొక్క సలహాతోటి, వారి యొక్క ప్లాన్ తోటి నీ దగ్గర ఉన్న ఐదు నుంచి పది మందికి చూపించు. నీ అప్లైన్ వచ్చి పది నుంచి ఐదు నుంచి పది ప్లాన్లు చూపిస్తా అంటే నీ జ్ఞానేంద్రియాలు నీ ఒళ్ళు మొత్తం దగ్గర పెట్టుకొని నా అప్లైన్ వచ్చి ప్లాన్లు చెప్తున్నాడు, నేను జాగ్రత్తగా రాసుకోవాలి, నేను జాగ్రత్తగా వినాలి అని చెప్పేసి నువ్వు నేర్చుకోవడానికి ఇష్టపడాలి. ఎందుకంటే నీ వంద మంది నీ నువ్వు రాసిన వంద మంది అంటే నీకు తెలిసిన వాళ్ళలోనే కదా ఈ ఐదు నుంచి పది ప్లాన్లు జరుగుతున్నాయి. అప్పుడు ఏం చేయాలి? మా అప్లైన్ ఎలా మొదలు పెడుతున్నాడు, ఎలా క్లోజ్ చేస్తున్నాడు, ఎలా డౌట్స్ వస్తే డౌట్స్ క్వశ్చన్స్ ఎత్తే సమాధానం ఎట్లా చెప్తున్నాడు, ప్రతిదీ ఐదు ప్లాన్ల నుంచి పది ప్లాన్లు మీ అప్లైన్ తో చెప్పించుకున్న తర్వాత కూడా బిజ్ ఇంకో పదకొండో వ్యక్తికి మీ అప్లైన్ పిలుచుకొని, సార్ ఈసారి నువ్వు చెప్పకు, నువ్వు చెప్పిందే చెప్తాను కదా, సేమ్ నేను నేర్చుకున్నా, పదకొండో ప్లాన్ నేను చెప్తా, నేను చెప్పినాక ఈ వ్యక్తి వెళ్ళిపోయినాక తప్పులు ఏమనుంటే సరి చేసుకుందాం సార్ అని చెప్పే ధైర్యం మీలో ఉండాలి, కొత్త వాళ్ళు కానీ మన టీంలో ఉన్న వాళ్ళు కానీ. అప్పుడు ఏం జరుగుతుంది? టైం చూద్దాం. Okay right. So అప్పుడు ఏం జరుగుతుంది? మీరు రాసిన మీకు తెలిసిన వ్యక్తులకే మీ అప్లైన్ వచ్చి ఐదు పది ప్లాన్లు చెప్పేటప్పుడు మీరు విన్నరు, పదకొండో ప్లాన్ మీరు చెప్పిళ్ళు. మీరు చెప్పినప్పుడు మీ అప్లైన్ ఏం చేస్తాడు, ఏమన్నా మిస్టేక్ పోతే సరి చేసుకుంటాడు ఆ పర్సన్ వెళ్ళిపోయినాక. ఏం లేదు సార్, సూపర్ సార్, ఎక్సలెంట్, బాగా చెప్తున్నావు, ఇలాగే కొంచెం ఇది అటు అది ఇటు చెప్పండి అని సెట్ చేస్తాడు. సెట్ చేసినాక ఓకే సార్ అన్నాడు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలి అంటే మిగతా తొంభై ప్లాన్స్ మీరు చెప్పడం స్టార్ట్ చేయాలి. మీ అప్లైన్ ఎన్ని ప్లాన్ చెప్పిండు? పది ప్లాన్లు చెప్పిండు. మీరు ఎన్ని ప్లాన్లు చెప్పిళ్ళు? తొంభై ప్లాన్. మొత్తం ఎన్ని ప్లాన్ చెప్పిళ్ళు? ఎన్ని ప్లాన్ చెప్పిళ్ళు? ఆ వంద ప్లాన్లు. మిత్రమా మిత్రమా మిత్రమా, వెస్టేజ్ లో డబ్బు లేదనకు, లేకపోతే వెస్టేజ్ వేస్ట్ అనకు, నీకు టీం వత్తలేదు, నీకు ఇంకా సక్సెస్ వత్తలేదు అంటే నూటికి నూట యాభై శాతం నీ పుర్రె లోపట, నీ బుర్ర లోపట బుద్ధి మారతలేదు, నీకు ఇంకా ఈ బిజినెస్ అర్థమైతలేదు. ఈ పదాలు వింటానో, పదాల లెక్కనే చూస్తానో, వింటాను, ఈ చెవుని వింటాను, ఈ చెవుని వదిలేస్తాను. ఇవి పదాలు కాదు, ఆచరిస్తే అస్త్రాలు. నా ప్రాణంగా చెప్పెట్టి నేర్చు నేను ఇంకెక్కడ పుస్తకాలు కాదు, ఇవి నా సొంత నా నా ఐదేళ్ల జీవితంలో జరిగిన స్టోరీ, జరిగినవన్నీ రంగరించి మీకు చూపిస్తున్నాం. ఈ రోజు మీరు తార్ రోడ్డు మీద పోవచ్చు, కంకర రోడ్డు మీద కాదు. ఇది పాటిస్తే అర్థమవుతుంది అనుకుంటున్నా, నా ఇంటెన్షన్ అర్థమవుతుంది అనుకుంటున్నా. సో పది ప్లాన్లు నీ అప్లైన్ చెప్పిండు, తొంభై ప్లాన్లు నువ్వు చెప్పినావు, వంద ప్లాన్లు నువ్వు చెప్పినాక ఆధార్ కార్డు అడుక్కోకు, ఆధార్ కార్డు బిచ్చపోని లెక్క అడుక్కోకు. నువ్వు వంద ప్లాన్లు చెప్తే అందులో నుంచి రేసు గుర్రాలు లాంటి ఆరుగురిని సెలెక్ట్ చేసుకో.
అర్థమవుతుందా? నువ్వు వంద, మళ్ళీ చెప్తున్నా, నువ్వు వంద ప్లాన్ కం చెప్పడం కంప్లీట్ చేసిన తర్వాత అందులో నుంచి క్వాలిటీ, నంబర్ వన్ క్వాలిటీ నువ్వు సెలెక్ట్ చేసుకో. ఆరుగురే చాలు. ఈ ఆరుగురు కోసం నువ్వు ఎన్ని ప్లాన్లు చెప్పినావు? వంద ప్లాన్ చెప్పినావు. అవన్నీ చెప్పనే చెప్పవు. నువ్వు ఏం చెప్తావు చెప్పినా? ఈ ఫస్ట్నే ఎవడికో ఒక్కడికి లింగు లింగు అని ఒక్కడికి చెప్తావు. ఆ లింగు లింగు పట్టుకొని తిరుగుతా ఉంటావు, జైన్ గారా జైన్ గారా జైన్ గారా అని. వాడు జైన్ కావడం, నువ్వు ఈ బిజినెస్ లో ఉండవు. ఎంత పెద్ద బ్లండర్ మిస్టేక్ లీడర్స్. ఎందుకు చెప్పండి? మీ మీద నాకు ఏమైనా కోపమా? ఎందుకు చెప్తున్నా ఇదంతా అర్థం చేసుకోండి. తొమ్మిదో పాయింట్, జాగ్రత్త. వంద ప్లాన్ చెప్పిన తర్వాత ఫాలో అప్, ఆరుగురిని తీసుకున్నాక ఈ ఆరుగురిని జాగ్రత్తగా ఫాలో అప్ చేయండి. ఏం ఫాలో అప్ చేయాలి, ఏం ఫాలో అప్ చేయాలి, ఇది కూడా మీకు చెప్తున్నా. పదో పాయింట్, మీరు ఏదైతే తొమ్మిది ప్లాన్స్ తొమ్మిది పాయింట్స్ ఆచరించిలో ఈ తొమ్మిది పాయింట్స్ నే వారితో స్టార్ట్ చేయించండి. ఈ తొమ్మిది పాయింట్స్ ని మీరు ఫాలో అప్ చేస్తే రాక్ చేయవచ్చు. మీకు నెట్వర్క్ ఇండస్ట్రీలో డబ్బుల వర్షం కురుస్తుంది, మీకు అర్థమైతే బ్రెయిన్కు. ఎస్, సో ఇక్కడ నేను ఫైనల్ గా చెప్పి క్లోజ్ చేస్తున్నా. ఒక ఒకసారి జాగ్రత్త వినండి. జే అంటే జాయిన్ చేయండి, ఓకే, జాయిన్ అవ్వండి, జాయిన్ చేయండి. సో జాయిన్ చేసిన వ్యక్తి ప్రొడక్ట్ యూజ్ చేయమని చెప్పండి. ప్రొడక్ట్ యూజ్ చేస్తున్న వ్యక్తి మీటింగ్స్ అటెండ్ కమ్మని చెప్పండి. మీటింగ్స్ అటెండ్ అవుతున్న వ్యక్తిని రీజన్స్ కనుక్కోండి. మీటింగ్స్ అటెండ్ అవుతున్నాడు అటెండ్ అవుతున్నాడు బిజినెస్ చేయాలని డిసైడ్ అయ్యిండు, రీజన్ ఏంటి, బలమైన కారణం ఏంటో కనుక్కోండి. రీజన్ తెలిసిపోయింది, వ్యక్తి సూపర్ ఉన్నాడు. అప్పుడు ఏం చేయండి, ఆయనతోటి డ్రీమ్స్ లిస్ట్ రాపించండి. అప్పుడు డ్రీమ్స్ లిస్ట్ రాపించిన తర్వాత ఏం చేయండి, నేమ్స్ లిస్ట్ రాపించండి. వంద మంది పేర్లు రాపించండి. వంద మంది పేర్లలో నుంచి అప్పుడు ఏం చేయండి, అప్లైన్ హెల్ప్ తీసుకొని ఐదు నుంచి పది ప్లాన్లు చెప్పించుకోండి, చెప్పండి. అండ్ అదే విధంగా అప్పుడు ఓన్ గా నువ్వు తొంభై ప్లాన్ చెప్పమని చెప్పండి. లేకపోతే గింతే సార్ మీరు ఇలాగే చేస్తూ మిగతా తొంభై ప్లాన్స్ మీరు కంప్లీట్ చేయండి. వంద మందికి మనం చెప్పినామంటే సార్ ఆరుగురు చాలా ఈజీగా దొరుకుతారని ఒక హోప్ ను క్రియేట్ చేయండి. పని చేసి, అందుకే చెప్తా, ఏమంటారు, పని చేసి ఫలితాన్ని ఆశిస్తే, పని చేసి ఫలితాన్ని ఆశిస్తే దాన్ని శ్రమతత్వం అంటారు. పూజలు చేస్తూ, పూజలు మాత్రమే చేస్తూ ఫలితాన్ని ఆశిస్తే దాన్ని మూర్ఖత్వం అంటారు. అర్థమవుతుందా? Right, thank you. Next point చూడండి. సో ఇక్కడ own plans and upline plans మొత్తం వంద ప్లాన్స్ చెప్పిన తర్వాత దాన్ని ఏం చేయాలి, చక్కగా ఫాలో అప్ చేయమని ఫాలో అప్ చేయడం నేర్పించండి, మీరు ఫాలో అప్ చేయండి. అండ్ అదే విధంగా స్టార్ట్ ఏమన్నా రీస్టార్ట్ చేయించండి, లేదా ఇక్కడ సేమ్ ఏదైతే రివర్స్ దాన్నే ఇప్పుడు ఏదైతే ఉందో దాన్ని రివర్స్ గా మళ్ళీ చేపించండి. ఇప్పుడు నేను ఏదైతే నేర్పించినో చేపించండి. ఇలా ఎవరైతే చేస్తారో నంబర్ వన్ పొజిషన్ లో ఉంటారు. ఇది ఒక చక్రము. ఇది డిసిడి, డియుసిడి, తోపు, తురుములు, తుపాకులు ప్రతి ఒక్కరు దీన్ని ఎవ్రీ డే చేసి తీరాల్సిందే. ఈ చక్రాన్ని ప్రతి రోజు చేసి తీరాల్సిందే. ఏ ఒక్క రోజు చేయకపోయినా మీ బండి ఆగిపోతుంది. సో ఎందుకంటున్నా ఇదంతా చేస్తే ఏమొస్తది అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక మంచి అద్భుతమైన సక్సెస్ తీసుకుంటారు. ఎందుకంటున్నా అంటే ఈ రోజు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ప్రాణం పెట్టి పని చేస్తున్నటువంటి ఐదు సంవత్సరాలు, ఐదే ఐదు సంవత్సరాలు వెస్టీజ్ అనే అవకాశాన్ని ప్రాణం పెట్టి పనిచేస్తున్న వ్యక్తి మీ కండ్ల ముందున్నాడు. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ నమ్ముకొని పని చేస్తే ఈ రోజు దాదాపు కోటి ముప్పై లక్షల ఇన్కమ్ తీసుకున్నాము, అరవై లక్షల ఇల్లు కట్టుకున్నాము, పన్నెండు లక్షల కారు తీసుకున్నాము, సెకండ్ కారు ప్లాన్ చేస్తున్నాము, నెలకి ఐదు లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నాము. ఇంకా ఏం కావాలి నీకు? ఎక్కడ పని చేద్దాము? అందమైన జీవితం ఎక్కడ ఉంది? ఫారెన్ కంట్రీ ట్రిప్స్ ఉన్నది, మంచి మంచి రికగ్నిషన్స్ ఉన్నాయి, ఇంకేం కావాలి? అర్థమైందా మిత్రమా? Thank you so much. Back to host. Thank you sir.
Thank you sir. Thank you sir. One minute sir.
Yes sir, thank you so much.